No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి two top quality, top quality and top లైన్కి సంబంధించిన మన జీపీ గారికి సంబంధించిన మెయిన్ లైన్కి సంబంధించిన 3 కోడి పిల్లలను మీ ముందు తీసుకొచ్చానండి. వీటి వయసు నాలుగున్నర నెలలండి. 4.5 నెలలండి వీటి వయసు. ఇందులో 2 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల ఉన్నట్టుగా బ్రదర్ మనకు చెప్పారండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ కలిగినవండి. వీటి యొక్క ఫాదర్ ఏదైతే ఉందో అది జీపీ గారి దగ్గర 5 lakhs విన్నర్గా కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఇవి ఎవరైతే చూసి నచ్చి తీసుకుందామనే ఉద్దేశం ఉన్న వాళ్ళు దయచేసి బ్రదర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. ఈ మంచి టాప్ లైన్ అండి, జీపీ గారు బ్రీడర్కి వచ్చిన పిల్లలు అంటండి బ్రదర్ దగ్గర ఉన్నవి. ఈ 3 కలిపి బ్రదర్ 13,000గా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తా ఉన్నారండి. 3 కలిపి 13,000గా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తా ఉన్నారు. ఆసక్తి కలిగిన వారి బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. వీటి అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ ఖమ్మం అండి. తెలంగాణ స్టేట్ అడ్రస్ వచ్చేసి ఖమ్మంగా చెప్పారండి బ్రదరు. బ్రదర్ది బ్రదర్ ఫామ్ అని చెప్పి బ్రదర్ది ఫామ్ కూడా ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. అట్లా ఇందులో 2 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్లగా బ్రదర్ చెప్పారండి. ఈ పిల్లలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. వీటి యొక్క కాస్ట్ అయితే బ్రదర్ మనకు 13,000గా తెలియజేశారండి. ఆసక్తి కలిగిన వారు దయచేసి చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ కలిగినవండి. జీపీ గారి లైన్కి వచ్చిన పిల్లలుగా బ్రదర్ చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. వీటి యొక్క బ్రీడర్ ఫొటోస్ కావాలన్నా కూడా బ్రదర్ ద్వారా తీసుకొని ఈ పిల్లల్ని మీరు తీసుకోవచ్చండి. మంచి టాప్ క్వాలిటీ కలిగినవండి. వీటి యొక్క ఫాదర్ ఏదైతే ఉందో అది 5 lakhs విన్నర్గా కూడా బ్రదర్ మనకు చెప్పారండి. జీపీ గారు మెయిన్ లైన్కి సంబంధించిన పిల్లలు అంటండి. ఈ పిల్లలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ అన్న టాప్ లైన్కి సంబంధించినవి జీపీ గారి లైన్కి వచ్చిన పిల్లలుగా బ్రదర్ తెలియజేశారండి. ఇందులో 2 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల అండి. ఆసక్తి కలిగిన వారే చూసి నచ్చితే తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank you friends.